టీ ట్వంటీ ప్రపంచ కప్ సిరీస్లో భారత్ అద్భుత ప్రదర్శన చేసింది టీమిండియా విజేతగా నిలవడంతో ప్రతి ఒక్క అభిమాని మురిసిపోతున్నాడు క్రీడా విశ్లేషకులు శ్రీ వెంకటేష్ గారితో మా ప్రతినిధి నాగార్జున ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు చూద్దాం టీ ట్వంటీ వరల్డ్ కప్ సిరీస్లో భారత్ అద్భుతమైన ప్రదర్శన చేసి రెండోసారి కప్ను సాధించింది మొత్తం ఆటగాళ్ళంతా కూడా యావత్ ఈ సిరీస్ మొత్తం కూడా అద్భుతంగా ప్రదర్శన చేశారు రోహిత్ శర్మ గురించి అయితే పెద్దగా చెప్పనక్కర్లేదు సో ఓవరాల్గా క్రికెట్ దిగ్గజాలు ఇద్దరు కూడా రిటైర్మెంట్ ప్రకటించారు భవిష్యత్తులో టీ ట్వంటీ భవిష్యత్తు ఏ విధంగా ఉండిపోతుంది ఎవరికి పగ్గాలు అప్పజెప్పే అవకాశం ఉంది తదితర అంశాలపై ప్రస్తుతం మనతో పాటు క్రీడా విశ్లేషకులు శ్రీ వెంకటేష్ గారు మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం సార్ నమస్కారం సార్ సార్ సో నిన్న మ్యాచ్ గురించి రెండు మాట్లాడుకుంటే సో టర్నింగ్ పాయింట్ అనేది అక్కడ మనం ఏది చెప్పుకోవచ్చు టర్నింగ్ పాయింట్ పదహారు ఓవర్ అండి ఎందుకంటే పదిహేను ఓవర్లు అయ్యేసరికి సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్లో వాళ్ళు ఇంకా థర్టీ రన్స్ చేయాలి థర్టీ బాల్స్లో ఆ స్టేజ్లో వాళ్ళకి వికెట్ స్టేజ్లో ఉన్నాయి క్లాసన్ రెచ్చిపోయి ఆడుతున్నాడు అప్పుడు రోహిత్ శర్మ ఏం ఒక మాస్టర్ స్ట్రోక్ బుమ్రాన్ యాక్చువల్గా అతని చేత సెవెంటీన్త్ అండ్ నైన్టీన్త్ ఓవర్స్ వేయించాలి లాస్ట్ లాస్ట్ ఓవర్స్ కానీ సిక్స్టీన్త్ ఓవర్లో బుమ్రాని తీసుకొస్తే బుమ్రా ఓవర్లో చాలా టైట్గా నాలుగు రన్స్ మాత్రం ఇచ్చాడు సో ఆ ఓవర్లో రన్స్ రాలేదు కాబట్టి నెక్స్ట్ ఓవర్ ఫస్ట్ బాల్కే అని ఒక పెద్ద షాట్ కోసం వెళ్ళాడు వెళ్ళి హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అయ్యాడు అది టర్నింగ్ పాయింట్ అండి అక్కడ మ్యాచ్ మృతిగట్టేది సో ఆ దశలో పదిహేను ఓవర్ల దశలో అయితే ప్రతి ఒక్కరూ సౌత్ ఆఫ్రికా గెలుస్తుంది నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ వాళ్ళకే ఉన్నాయని అనుకున్నాం క్రికెట్లో ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ అనేది దానికి అది ఉదాహరణగా చెప్పుకోవాలి సో టూ థౌజండ్ సెవెన్లో నాకు నిన్న మ్యాచ్ చూస్తున్నప్పుడు జోగేందర్ శర్మ గుర్తొచ్చారు సో చివరి ఆఖరి బంతి వేశారు అత్యంత టెన్స్లో బౌలింగ్ వేశాడు ఒక వైడ్ కూడా సేమ్ హార్దిక్ పాండే సేమ్ అదే రకమైనటువంటి వైడ్ కూడా వేశారు అప్పుడు ధోని ఉన్నారు సో లాస్ట్ ఓవర్ అనేది ఎంత కీలకమైనట్టు చాలా కీలకం ఉంది ఎందుకంటే అది రోహిత్ శర్మ కూడా అదే చెప్పాడు మ్యాచ్ తర్వాత పదహారు రన్స్ కావాలి కొంచెం ఎక్కువ రన్సే కానీ లాస్ట్ ఓవర్ వేయడం అంత ఈజీ కాదు లాస్ట్ ఓవర్లో అలాంటి సిచ్యుయేషన్లో వేయడం అంత ఈజీ కాదు ఆ లాస్ట్ ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ పట్టిన క్యాచ్ కూడా చాలా ఇంపార్టెంట్ క్యాచ్ అతను పట్టింది క్యాచ్ కాదు కప్ అనేది కూడా ఇప్పుడు అందరూ అంటున్న మాట సో ఆ క్యాచ్ అద్భుతంగా అతను పట్టిన అతను చూపిన సమయస్ఫూర్తి అంటే తను బౌండరీ ఎంత ఆడుతున్నాను తెలుసుకొని అతను బంతిని గాల్లోకి విసిరి మళ్ళీ వచ్చి దాన్ని పట్టుకోవడం సో అది ఇలాంటి ఇప్పుడు క్యాచెస్ విన్ మ్యాచెస్ అంటాము మనం ఆ క్యాచ్ చాలా కీలకమైంది ఆ లాస్ట్ ఓవర్లో మనకి నిజంగా మీరు అన్నట్టు టూ థౌజండ్ సెవెన్ వరల్డ్ కప్ ఫైనల్ కూడా చాలా డ్రామా హైట్ డ్రామాతో చాలా థ్రిల్లర్గా సాగింది దానికి ఏమాత్రం తీసిపోనట్టుగా ఈ ఫైనల్ సాగింది సో తర్వాత అనౌన్స్మెంట్తో ప్రక ప్లేయర్ ఆఫ్ ద మ్యాచ్ కోహ్లీ అందుకున్న సమయంలో తన రిటైర్మెంట్ లాస్ట్ ఇదే నాకు టీ ట్వంటీ లాస్ట్ వరల్డ్ కప్ అని చెప్పారు తర్వాత ప్రెస్ మీట్లో కూడా రోహిత్ శర్మ నేను రిటైర్మెంట్ ప్రకటినస్తాగా చెప్పారు సో భవిష్యత్తు ఎలా ఉండొచ్చు వీళ్ళిద్దరు లేకుండా టీ ట్వంటీ వరల్డ్ కప్ మనం భవిష్యత్తులో టీ ట్వంటీ మ్యాచ్లు మనం ఊహించుకోలేకపోతున్నాం వాళ్ళిద్దరు కూడా చాలా ఫిట్గా ఉన్నారు బాగా ఆడుతున్నారు ఇప్పటికీ ఆడుతున్నారు ఈ వరల్డ్ కప్లో ఇద్దరు కూడా చాలా కీలకమైన పాత్ర పోషించారు కానీ ఏదో ఒక పాయింట్లో వాళ్ళు రిటైర్ అవ్వాలి తప్పదు ఎందుకంటే యంగ్స్టర్స్ చాలా మంది మన దేశంలో మన ఐపీఎల్లో వాటిలో చూస్తాం బోల్డ్ అంత టాలెంట్ ఉంది సో ఇంకా యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వాలి మేము తప్పుకోవాలి ఎందుకంటే వరల్డ్ కప్ గెలిచారు వాళ్ళకి ఒకే ఒక లక్ష్యం మిగిలింది ఏంటంటే వాళ్ళు జూనియర్ మెంబర్స్గా వరల్డ్ కప్ గెలిచారు కానీ వాళ్ళు టీంలో ఒక లీడర్షిప్ రోల్లో ఉన్న తర్వాత వాళ్ళు వరల్డ్ కప్ ఇప్పుడు గెలవలేదు గెలిచిన తర్వాత వాళ్ళు కంటిన్యూ చేయడం అర్థం లేదు దాంట్లో మనం అనుకున్నట్టుగానే వాళ్ళు రిటైర్ అయితే ఆ బాధ మాత్రం ఆ వెలితి మాత్రం ఫీల్ అవుతుంది ఎందుకంటే అలాంటి గ్రేట్ క్రికెటర్ సూపర్ స్టార్స్ ఇక ముందు టీ ట్వంటీ ఫార్మాట్లో మనకు కనిపించరు అనే ఒక ఫీలింగ్ మాత్రం మనకు ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది సో భవిష్యత్తులో ఈ పగ్గాలు టీ ట్వంటీ పగ్గాలు ఎవరికి అప్పగించే అవకాశం ఉంది ప్రస్తుతం టీంలో ఎవరు ఆ సారథ్య బాధ్యతలు తీసుకునే అవకాశం ఉంది బీసీసీఐ ఎవరి వైపు చూస్తున్నారు ఇప్పుడైతే టీంకి రోహిత్ హార్దిక్ పాండ్యా వైస్ కెప్టెన్గా ఉన్నాడు హార్దిక్ పాండ్యా ఖచ్చితంగా ఈ రేసులో ముందుంటాడు కానీ హార్దిక్ పాండ్యా కొంచెం ప్రాబ్లం ఏంటంటే అతనికి కొద్దిగా ఇంజరీ ప్రోన్గా ఉంటాడు ఎప్పుడు గాయపడతాడు ఎప్పుడు ఉంటాడని తెలియదు అందుకనే అతనికి క్యాప్టెన్సీ ఇవ్వడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు రిషబ్ పంత్ ఈజ్ అనదర్ క్యాండిడేట్ రిషబ్ పంత్ కూడా ఈ రేస్లో ఖచ్చితంగా ముందుంటాడు రిషబ్ పంత్ హార్దిక్ పాండ్యా వీళ్ళిద్దరి మధ్య ఎక్కువ పోటీ ఉండొచ్చు కేఎల్ రాహుల్ ఈ ఫార్మాట్కి అంత సూటబుల్ కాదని అనుకున్నారు కాబట్టి టీ ట్వంటీ ఫార్మాట్ విషయానికి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య కెప్టెన్సీ అనేది ఉండే అవకాశం కనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇది భవిష్యత్తులో రిషబ్ పంత్ మరొక కెప్టెన్ గా కనిపిస్తారని విశ్లేషకులు చెప్తున్నారు సో చూడాలి బీసీసీ ఎవరి వైపు చూస్తుందో ఓ టూ